Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. నిన్నటి కాల సమయంలో ఆదివారము నిన్న మా మందిరంలో మా సేవకులు చెప్పినటువంటి వాక్యము, ఈ వాక్యం ద్వారాగా నేను ఎంతో బలపడి ఉన్నాను. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వాక్యాన్ని మీ అందరికీ అందజేయాలని ఆశతో నేను సిద్ధపడి ఉన్నాను. మరి నా ఆశను దేవుడు తీర్చునుగాక. ఈ వాక్యం ద్వారా అనేక మందిని దేవుడు బలపరచునుగాక. ఆమేన్. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వచనాలు చదువుకుంటూ ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందామండి. మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగదే సాగ చేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరంటండి. మోషే ఎర్ర సముద్రం నుండి అంటే ఐగుప్తు ఐగుప్తు దేశం, ఐగుప్తు బానిసత్వం నుంచి ఇస్రా ఇస్రాయేలీలు విడిపించబడ్డారు. దేవుడు విడిపించి ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆ యొక్క సముద్రాన్ని దాటించారు ఇశ్రాయేలీల ప్రజల్ని. ఫరో చేతిలోంచి దేవుడు విడిపించారు, రక్షించారు. మరి వాళ్ళు విడిపించబడి రక్షించబడి వస్తూ ఉండగా ఆ సూరు అరణ్యంలో మూడు రోజులు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళకి అక్కడ నీళ్లు దొరకలేదంటండి. నీళ్ళే లేవు. అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి, అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సణుక్కొనగా అతడు యెహోవాకు మొరపెట్టిరి మొరపెట్టెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే దేవుడు దేవుడు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడు అండి. దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఇజ్రాయేలీలను బానిసత్వం నుంచి విడిపించి ఆయన తీసుకు ఆయన నడిపిస్తున్నారు. నడిపిస్తున్నప్పుడు వాళ్ళు అరణ్య మార్గం గుండా నడుస్తున్నారండి. అరణ్యము అంటే ఎడారి, ఆ ఎడారి మార్గం గుండా నడుస్తున్నారనమాట. అయితే దేవుడు వాళ్ళతోనే ఉన్నాడు, కానీ వాళ్ళలో విశ్వాసం లేదు. అందుకనే వాళ్ళకి నీళ్లు దొరకలేదండి. నేను తెలుసుకున్న విషయాలు ఇవే ఈ వాక్యంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలో మనం చూడొచ్చు, వాళ్ళు అరణ్య మార్గంలోనికి వెళ్ళి దానిలో మూడు దినాలు నడుస్తున్నారు. ఆ ఎడారి మార్గం గుండా మూడు రోజులు నడుస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళకి నీళ్లు దొరకలేదు.
అంటే వాళ్ళ విశ్వాసం ఎలా ఉందంటే దేవుడు అక్కడ వాళ్ళతో ఉన్నాడన్న విశ్వాసం వాళ్ళకి లేదు. అందుకనే వాళ్ళకి నీళ్లు దొరకలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీటికి సాదృశ్యం దేవుని వాక్యము. దేవుని వాక్యం అని నేను మా యొక్క దైవ సేవకులు చెప్తున్నప్పుడు విని నేను ఎంతో బలపడ్డాను. అవును, నీళ్లు లేకపోతే మన జీవితాలు ఎలా పడితే అలా ఉంటాయండి. మురికి జీవితాలుగా ఉంటాయన్నమాట. మురికి వాడలు, మురికి వస్త్రాలు, మురికి పాత్రలు, మురికి గృహాలు ఎలా పడితే అలా ఉంటాయి నీళ్లు లేకపోతే. నీరు నీళ్లు ఉంటేనే పరిశుభ్రంగా మనం ఉంటాం. మన శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం, మన పరిసరాలను శుభ్రం చేసుకుంటాం. అలాగే మంచినీళ్ళు ఎక్కువ తాగడం వల్ల మన శరీరంలో ఉన్న అవయవాలు అన్నీ కూడా శుభ్రం అవుతాయి. వాటర్ ఎక్కువ తాగమని డాక్టర్లు చెప్తున్నారు కదండి. కాబట్టి నీరు ఎంతో మనకు అవసరం. అలాగే వాక్యము కూడా మన ఆత్మకు ఎంతో అవసరం అండి. మన ఆత్మను బలపరుచుకోవడానికి, మన ఆత్మను శుద్ధి చేసుకోవడానికి దేవుని వాక్యము ఎంతో అవసరం అన్నమాట. కాబట్టి నీటికి సాదృశ్యం వాక్యము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ ఇజ్రాయేలీలో ఈ ఇజ్రాయేలీల హృదయంలో ఏమి లేదంటే వాక్యం లేదు. అందుకనే వాళ్లకు నీరు దొరకలేదు. దేవుని మాటే వీళ్ళ హృదయంలో ఉండి ఉంటే వెంటనే దేవుని స్తుతించేవారు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి మమ్మల్ని విడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఫరో చేతిలోంచి మమ్మల్ని విడిపించిన దేవా మీకు స్తోత్రాలు. బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించిన దేవా మీకు స్తోత్రాలు. మాకు నీళ్ళు మాకు నీళ్లను కూడా మీరు దయచేస్తారు నాయన. మీరంత గొప్ప దేవుడు నాయన అని దేవుని స్తుతించి ఉంటే దేవుడు సమృద్ధిగా వాళ్ళకి వాళ్ళ దాహం తీర్చి నడిపించేవారండి. కానీ అక్కడ వాళ్ళకి నీళ్లు దొరకలేదు, ఎందుకంటే వాళ్ళకి విశ్వాసం లేదు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుడు మన జీవితాల్లో ఉంటే మనకు సర్వసమృద్ధి ఉంటుందన్నమాట. దేవుని వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకుని ఆయన వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఈరోజు ఎన్ని ఉన్నా, ధనవంతులైన, గొప్పవారైనా, ఎంత అధికారంలో ఉన్నవారైనా, ఏమీ లేనివారైనా వాళ్ళ జీవితాల్లో దేవుని వాక్యం లేకపోతే అంతా సున్నా, అంతా సున్నా అండి. దేవుని వాక్యము అనేది ఉంటేనే ధైర్యముగా నిబ్బరముగా, తృప్తిగా, సంతోషంగా, సమాధానంగా ఉంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని కలిగి ఉన్న మనమైతే ఎప్పుడు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకూడదు. చూడండి, దావీదు భక్తుడు అంటాడు, కొందరైతే రథములను బట్టి, రౌతులను బట్టి, గుర్రములను బట్టి, వాళ్ళ రథాలను బట్టి, వాళ్ళకున్న అధికారాలను బట్టి అతిశయిస్తారు. మనమై మనమైతే మన యెహోవాను బట్టే అతిశయిస్తాం, మన దేవుడైన యెహోవాను బట్టే అతిశయిస్తానంటాడండి దావీదు. దావీదు కీర్తనలో రాయబడి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎంతో గొప్పవారు, ఎంతో భాగ్యవంతులు, ఎంతెంతో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి వాటిని బట్టి వాళ్ళకి అతిశయం అంటే గర్వం ఉంటుంది. కానీ దేవుని బిడ్డలుగా మనమైతే దేవుని బట్టి గర్వపడాలి. ఫరో ఎంతో గొప్పవాడే, కానీ జీవం కలిగిన దేవుణ్ణి తెలుసుకునే వ్యక్తిగా లేడు. అందుకనే తను ఒక అన్యజనుడిగా ఎంచబడ్డాడు అనమాట. దేవుని వాక్యం మనలో ఉంటే, దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం పరిశుద్ధంగా ఉంటామండి. ఫరో అనే వ్యక్తి తనలో దేవుని వాక్యం లేదు కాబట్టి అనేక మందిని చంపించేసేవాడు, చంటి పిల్లల్ని చంపించేశాడు. అసూయతో, ద్వేషంతో ఇజ్రాయేలీల మీద వ్యతిరేకస్తుడుగా ఉన్నాడనమాట. అంటే అన్యులు, దేవుణ్ణి ఎరగని వారు అదే రీతిగా ఉంటారు. ఎదుటివారికి కీడు చేయాలన్న ఆలోచనతో ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే దేవుని బిడ్డలము, యేసయ్యని నమ్ముకుంటున్నాం, యేసయ్య మార్గంలో నడుచుకుంటున్నాం అంటే యేసయ్యలా మనం కూడా దయగలిగి, ప్రేమ కలిగి, ఆయన మాటలు ఎప్పుడు మన హృదయంలో పెట్టుకొని ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకోవాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మన జీవితంలో దేవుని వాక్యం లేకపోతే అన్నీ ఉన్న అరణ్యంలో ప్రయా ప్రయాణించినట్లే ఉంటుంది. ఈరోజు చాలామంది పరిస్థితులు అలాగే ఉంటున్నాయి. అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే ఉంటుంది. ఏమీ లేకపోయినా సరే కృంగిపోయిన స్థితిలోనే ఉంటారు. అదే దేవుడే మన జీవితంలో, దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే, దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకుంటుంటే అన్నీ ఉండి దాన్ని అనుభవిస్తూ సంతోషంగా, సమాధానంగా, తృప్తిగా ఉంటాము. ఒకవేళ ఏమీ లేకపోయినా దేవుని వాక్యం మన జీవితంలో ఉంటే, ఏమీ లేకపోయినా మనం దేవుణ్ణి బట్టి మనం సంతోషంగా, ఆనందంగా, సమాధానంగా ఉంటాం. కాబట్టి ఏమున్నా లేకపోయినా దేవుని వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకుని ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలండి. మరి ఇక్కడ ఇశ్రాయేలీలకు ఏం లేదు, దేవుని వాక్యం లేక వాళ్ళకి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి కనుక ఆ నీళ్లు వాళ్ళు త్రాగలేకపోయారంటండి. మారా అంటే చేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేదు. ఇక్కడ ఈ మాటలు చదువుతున్నప్పుడు చేదు అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదండి. ఆ చేదు నీళ్ళు వాళ్ళు తాగలేకపోయారు. ఆ చే చేదు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మరి ఈరోజు దేవుని వాక్యం అంటే కూడా ఎవరికి, దేవుని మాటలు ఎవరికి గిడతలేదండి. దేవుని మాట, దేవుడు ఏమన్నాడు? నా మాట మీరు శ్రద్ధగా విని నా మాట ప్రకారం మీరు నడుచుకుంటే మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నాడు. కానీ ఎవరు ఎవరు కూడా ఈ లోకం మీద శ్రద్ధ పెడుతున్నారు, ఈ లోకపు మాటల మీద శ్రద్ధ పెడుతున్నారు, కానీ దేవుని మాట మీద ఎవరూ శ్రద్ధ పెడతలేదండి. దేవుని మాటలు ఎలా ఉంటాయంటే చేదుగా ఉన్నట్టు అనిపిస్తాయి. అంటే చేదుగా అంటే విన్నప్పుడు బాగుంటాయేమో కానీ అవి పాటించేటప్పుడు ఒక చేదైన అనుభవంగా ఉంటుంది, కొంత కష్టంగా ఉంటుంది. అంటే యేసయ్య ఏం చెప్తున్నారు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటున్నారు. నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చెయ్యి అంటున్నారు. ఇంకా చూసినట్లయితే వ్యభిచరించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు. ఇంకా యేసయ్య మాటలు ఎంతో జీవపు మాటలండి. అవన్నీ మనం పాటిస్తే ఆ మాటలు వినటానికి బాగుంటాయి. మనం పాటించేటప్పుడు చేదైన అనుభవాలలాగా అనిపిస్తుందండి. దేవునికి స్తోత్రం. అలాగే ఉంటుంది ఇప్పుడు ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంటుంది దేవుని ఆజ్ఞలు పాటించడం. అయితే చూడండి, చేదు అనేది ఒక కాకరకాయ మనం తింటే, కాకరకాయ తింటే ఎంతో మంచిదని డాక్టర్లు చెప్తారు షుగర్ పేషెంట్లకి, ఇంకా ఎవరికైనా సరే కాకరకాయ తింటే మంచిది అంటున్నారు కదండి. కానీ అది చేదైనా మనం తింటాము. తిన్నప్పుడు దాన్ని బట్టి మనం ఆ ఫలితాన్ని అనుభవిస్తాము, మనం ఆరోగ్యకరంగా ఉండగలుగుతాము. అలాగే దేవుని వాక్యము విని దాన్ని పాటించడం కష్టంగానే ఉంటుంది. ఆ మాట ప్రకారం నడుచుకోవడం కష్టంగానే ఉంటుంది. కష్టంగా ఉన్నా మనం దేవుని మాట శ్రద్ధగా విని, అంటే కష్టం అంటే ఎలా ఉంటుందండి? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, నీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయని దేవుడు చెప్తారనుకోండి. నిన్ను ఒక చెంప మీద కొట్టిన వాళ్ళకి నీకు కుడి చెంప మీద కొడితే ఎడం చెంప కూడా చూపించు అంటున్నాడు దేవుడు. నీ కన్ను అభ్యంతరపరిచిన యెడల నీ నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరి పరిస్తే దాన్ని పెరికిపాడే అంటున్నాడు.
అంటే అంటే నువ్వు ఈ లోకంలో కలిసిపోకుండా, ఏ పాపం వైపుకి వెళ్ళకుండా, నిన్ను ఏది అభ్యంతరపరిచినా దాన్ని తీసివేయమంటున్నాడు. నీలోంచి తీసివేయి, పాపాన్ని తీసివేయి, పాపానికి ప్రేరేపించే ప్రతి ఆలోచన తీసివేయి, పాప పాపానికి ప్రేరేపించేటువంటి ప్రతిదీ కూడా నువ్వు తీసివేయని చెప్తున్నాడు దేవుడు. అయితే అలాగా ఉండాలంటే కష్టంగా ఉంటుంది. ఇప్పుడు పాపం, ఇప్పుడు శత్రువుని ప్రేమించమంటున్నాడు దేవుడు. మనకి ఎవరైనా ద్రోహం చేసినా, నమ్మక ద్రోహం చేసినా, మనల్ని నమ్మించి మోసం చేసినా, అటువంటి వాళ్ళను అటువంటి వాళ్ళ మీద ప్రేమ కలిగి ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుంది కదండి. నిజంగా యేసయ్యని కూడా మనం చూసినట్లయితే మరి ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరిని క్షమించు అన్నారు ఆయన కొడుతుంటే. ఆయన ఏ పాపం చేయకపోయినా కొడుతున్నారు. ఈరోజు నిజంగా చూడండి, కొన్ని కొన్నిసార్లు నా జీవితంలోనే నేను ఎంతో పద్ధతిగా దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఇంట్లోనే ఉంటూ ఉంటాను. అయితే మా ఆయన గారు ఏదైనా కోపంలో నన్ను తిట్టినప్పుడు, నలుగురిలో ఎప్పుడైనా కోపం మీద ఏదైనా తిట్టినప్పుడు నాకు చాలా కోపం వస్తుంది. ఏమనిపిస్తుంది అంటే, నేను ఎంతో ప్రార్థన చేసుకుంటూ ఎంతో భక్తిగా ఉంటున్నాను కదా, నన్ను తిట్టారా నన్ను తిట్టారా ఈయన అని నాకు ఎంతో కోపం వచ్చేస్తుంది. అలాంటిది మరి యేసయ్య నీతిమంతుడు ఒక్కడూ లేరండి ఈ రోజున. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, యేసయ్య ఒక్కడే నీతిమంతుడు. ఆయనకి ఎంత కోపం రావాలి? లేనిపోని నిందలు ఆయన మీద వేసేసి ఆయన అందరిలో పెట్టి కొడుతూ ఉన్నప్పుడు ఆయనకి ఎంత కోపం రావాలి? అయినా కోపం రాకుండా ఆయన ఎంత ఎంత ప్రేమగా, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరిని క్షమించండి అని అడిగారు చూసారా. కానీ మనుషులుగా మనం అలా చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది, కానీ చేదైన అనుభవంగా ఉంటుంది. కానీ చేదైన అనుభవం అయినప్పటికీ మనం దాన్ని పాటిస్తే, దేవుని మాట విని నడుచుకుంటే మన జీవితానికి ఎంతో మేలండి. ఇక్కడ ఇజ్రాయేలీల ప్రజలు ఆ చేదు నీళ్లు త్రాగలేకపోయారే, అందువలన దానికి మారా అని పేరు కలిగెను. ఆ చేదు నీళ్ళు తాగలేకపోయారంటండి. ఆ చేదు నీళ్ళని బట్టే వాళ్ళు దేవుని స్తుతిస్తే, ఏ ఈ నీళ్ళనే మీరు మధురంగా మార్చే దేవుడు ప్రభువా, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు, ఈ నీటిని మీరు మధురంగా మార్చలేరా ప్రభువా అంటే, దేవుడు నిజంగా వాళ్ళకి మధురమైన నీళ్ళు ఇచ్చేవారు. కానీ వాళ్ళు అలా అడగకుండా దేవు దేవు మోషే మీద సొణిగారు, దేవుడి మీద సొణిగారు. ఏంటి మాకు తాగడానికి నీళ్ళు లేవు, మేము ఏం తాగాలని మోషే మీద అడిగినప్పుడు మోషే మొరపెట్టాడు దేవుడికండి. ప్రేమ దేవుని బిడ్డలారా, సొణిగేవారిగా ఉండకుండా మొర్రపెట్టేవారిగా, మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, మనకున్న ఇబ్బందిని బట్టి మోషే ఎలా మొర్రపెట్టాడో మనం కూడా అలా మొర్రపెట్టాలి. అలాగే మరి అక్కడ ఒక చెట్టుని తీసుకుని వెళ్ళి ఆ నీళ్ళలో ఏమన్నప్పుడు ఆ నీళ్లు మధురముగా మా మారాయి. ఈరోజు మోషే మొరను దేవుడు ఆలకించినట్లుగా మనం కూడా మొర్ర పెట్టినప్పుడు మన ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి, సమస్యలను బట్టి మనం మొర్ర పెట్టినప్పుడు దేవుడు వింటాడు. ఈరోజు దేవుని మాట నువ్వు శ్రద్ధగా విని నడుచుకుంటే మరి నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోంచి తప్పించేవాడు యెహోవాయే అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి నువ్వు నీతిగా యథార్థంగా నడుచుకున్నప్పుడు నీకు ఆపదలు వస్తాయి, శ్రమలు వస్తాయి. కానీ నువ్వు మొర్ర పెట్టాలి. ఆ శ్రమలో శ్రమలో నేను దేవునికి మొర్ర పెట్టినప్పుడు నాకు దేవుడు నాకు ఉత్తరం ఇచ్చును అని దావీదు చెప్తాడండి. కాబట్టి నువ్వు శ్రమలో ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెడితే దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు, నిన్ను దేవుడు నడిపిస్తాడు, ఆయన నడిపింపుతో నడిపిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలో శ్రమలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోయి తప్పు ద్రోవలను ఎదుర్కొంటూ వెళ్ళిపోకుండా, ఈ లోకంలో ఎవరెవరు అధికారులు సహాయం చేస్తారు, వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు, మనుషులను లక్ష్య పెట్టడం కంటే యెహోవాను లక్ష్య పెట్టడం ఎంతో మేలని రాయబడి ఉంది. కాబట్టి మనుషుల మీద మీ లక్ష్యం ఉంచకుండా దేవుని మీద, దేవునికి మీరు మొరపెడితే దేవుడు చేదైన మీ జీవితాలను మధురములుగా మధురముగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ మోషే మొరపెట్టినప్పుడు దేవుడు మోషే మొరను ఆలకించి మధురమైన నీళ్ళిచ్చి, తర్వాత అక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి మీ దేవుడైన యెహోవాకును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన కట్టడలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏదియో మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అనెను. తర్వాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి. దేవునికి స్తోత్రం. చూసారా, మోషే మొరపెట్టినప్పుడు దేవుడు మోషే మొరను విన్నాడు. విని వాళ్లకు ఆజ్ఞలను కట్టడలను దేవుడు అనుసరించి దేవుడు మాట్లాడారు. ఈరోజు మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన మొర ఆలకించి మనతో దేవుడు మాట్లాడతాడండి. మాట్లాడి మన జీవితాలను ఆయన బాగు చేస్తాడు, మనకు ధైర్యం ఇస్తాడు. దేవుని మాట ధైర్యం ఇస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లోంచి తప్పించేది నీ వాక్యమే అనేసి భక్తుడైన దావీదు అన్న రీతిగా ఈరోజు మనం దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆయన తన వాక్యంతో మనకు ఉత్తరం ఇస్తాడు, తన వాక్యంతో మనతో మాట్లాడతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే మొర్రపెట్టినప్పుడు దేవుడు అక్కడ వాళ్ళకి సహాయం చేసి వాక్య వాళ్ళతో మాట్లాడి వాళ్ళని బలపరిచి, నేను మీకు ఏ రోగమును రానివ్వను, మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవా నేనే అని వాళ్ళకి మాట ఇచ్చి దేవుడు పంపించారండి. అలాగ వాళ్ళని ధైర్యపరిచి పంపించినప్పుడు వాళ్ళు నడుచుకుంటూ ఎలీమునకు వచ్చారు. ఎప్పుడైతే దేవుని మాట విని విశ్వాసం ఉంచారో అక్కడ వాళ్ళకి పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బది ఈత చెట్లును ఉండే ఉన్నాయంటండి. చూసారా, ఎడారిలోంచి నడుచుకుంటూ శ్రమల గుండా నడుచుకుంటూ వచ్చారు. మరి వచ్చినప్పుడు చేదైన అనుభవాలు వాళ్ళకి ఎదురైనప్పుడు, మరి అక్కడ మోషే వాళ్ళ కోసం మొర్రపెట్టినప్పుడు మధురమైన నీరిచ్చి దేవుడు ఆయన మధురమైన మాటలు మాట్లాడి వాళ్ళని బలపరిచి నడిపించినప్పుడు వాళ్ళు నీటి బుగ్గలను కనుగొన్నారు అంటండి. పన్నెండు నీటి బుగ్గలు, నీళ్ళే లేక ఎండిపోయిన ఎడారిలోంచి నడు నడుచుకున్న వాళ్ళకి మరి పన్నెండు నీటి బుగ్గలు నీటి బుగ్గలు సమృద్ధైన నీటిని వారికి దేవుడు ఇచ్చాడు. సమృద్ధైన ఆహారం, డెబ్బది ఈత చెట్లను దేవుడు వాళ్ళకి ఇచ్చారంటండి. అక్కడే వాళ్ళు ఆ నీళ్ళ యొద్ద దిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో ఉన్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నారా? ముందున్న భవిష్యత్తును మీరు ఆలోచించండి. చూడండి, ఆ ఎడారి ప్రాంతం గుండా వాళ్ళు వెళ్తుంటే ఆ ఎడారిని ఆ ఇశ్రాయేలీలు చూస్తున్నారు, కానీ ముందున్న నీటి బుగ్గలను వాళ్ళు చూడలేకపోతున్నారు. అక్కడ దేవుడు ఆ ఇశ్రాయేలీల ప్రజల కొరకై మోషే మొరపెట్టినప్పుడు దేవుడు వాళ్ళకు నీరిచ్చి ముందుకు నడిపించినప్పుడు ముందున్నటువంటి ఆ నీటి బుగ్గలను వాళ్ళు కనుగొనగలిగారు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్యలు కొంతకాలమే ఉంటాయి, సమస్యలు కొద్ది రోజులే ఉంటాయి, కానీ ఆశీర్వాదం శాశ్వతం ఉండే ఆశీర్వాదం దేవుడిస్తాడు. కాబట్టి ఈరోజు మీకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి, శ్రమలను బట్టి దేవుని మీద సొణిగేవారుగా ఉండకుండా మోషే వాళ్ళ మొర్ర పెడితే మీకు ముందు ముందు శాశ్వత జీవితాన్ని, శాశ్వత ఆశీర్వాదాన్ని, గొప్ప ఆశీర్వాదాలతో దేవుడు నింపడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన వాక్కును, ఆయన మాటను శ్రద్ధగా విని మీరు నడుచుకోండి. మీ సమస్యల, ఇబ్బందులు దేవునికి మొర్రపెట్టండి. దేవుడు గొప్ప ఆశీర్వాదాలతో నింపుతాడు. ఇశ్రాయేలీలకు పన్నెండు నీటి బుగ్గలను, డెబ్బది ఈత చెట్లను ఇచ్చిన దేవుడు మీ జీవితాల్లో కూడా మీకున్న అప్పుల బాధల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. అనారోగ్య సమస్యల నుంచి దేవుడు విడిపిస్తాడు.
సమాధానం లేని సమస్యల నుంచి దేవుడు విడిపిస్తాడు, బంధకాల నుంచి విడిపిస్తాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నట్టు వాటిని బట్టి ఆకర్షించబడిపోకుండా, ఈ లోకంలో ఉన్న లోక ఆశల్లో పడిపోకుండా, బంధకాల్లో చిక్కుబడిపోకుండా, పాపంలో చిక్కుబడిపోకుండా దేవుడు వైపే చూడండి. ఈ లోకంలో ఉన్న ఏయో క్షుద్ర శక్తులు ఉన్నాయి, మంత్రశక్తులు ఉన్నాయి, చేతబడి శక్తులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని నమ్మకుండా దేవుడు ఉన్నాడు, సర్వశక్తి గల దేవుడు ఉన్నాడని నమ్మండి అంతే. దేవుని మీద విశ్వాసం ఉంచండి అంతే. దేవుడే మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అటు కృప ఈ మాటలు ఉన్న బిడ్డలందరికీ దేవుడు ఈ వాక్యాన్ని బట్టి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. దేవా మీకు స్తోత్రాలు తండ్రి.